కానీ శిరీషకు వచ్చినంత మెజారిటీ మాకెవ్వరికీ రాలేదండి. మీ అందరూ కలిసి శిరీషకు ఇచ్చారు. ఈ రికార్డు అన్నది మరొకరొకరు తొలగించలేరు. కానీ మళ్ళీ దాన్ని అధిగమిస్తే మీ వలనే వచ్చే ఎన్నికల్లోనే శిరీషకి రావాలి, అది మీ వలనే. కాబట్టి అటువంటి అపూర్వమైన గౌరవం, ఎందుకంటే మహిళల్లో రాష్ట్రంలోనే మూడో స్థానం పొందింది మెజారిటీలో. అటువంటి తీసుకున్న వెంటనే నేను కూడా ఊహించలా. నేను ఈ వజ్రపుకొత్తూరు మండలం ప్రత్యేకత ఏమిటంటే స్వర్గీయ కింజరాపు ఎర్రంనాయుడుతో కూడా ఎంతో సన్నిహితంగా మెలిగిన వజ్రపుకొత్తూరు. ఈ వజ్రపుకొత్తూరు ఒకానొక సందర్భంగా స్వయంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఓటేసినది. ఇప్పటికి మట్టుగా ప్రతి ఎన్నికల్లోనూ తెలుగుదేశం ఆధిపత్యమే చూపించుకుంటూ వచ్చినటువంటి ఈ వజ్రపుకొత్తూరు, అటువంటి వజ్రపుకొత్తూరులోని వ్యవసాయ ఆధారంగా మొట్టమొదటిసారి మీరు ఏదైతే అభిమానించి 14లోనే నాకు గెలిపించారో ఆ గెలుపుని నేను ఒక సవాలుగా తీసుకొని అప్పటి వరకు ప్రతి ఎన్నికల్లోని ప్రతి వాళ్ళు వాడుతున్నటువంటి వంశధార నీటిని టెయిల్ ఎండ్ ఇటు వజ్రపుకొత్తూరు మరి కొంత భాగం పలాస మండలం మొదటిసారి నీరు తీసుకొని రావడం జరిగింది. ఆ విధంగా ఆనాడు సాధించింది. మళ్ళీ 19 ఎన్నికల్లో తొంగలో తొక్కేశారు. నీరు చుక్క అన్నది అప్పటి నుంచి రాలే, అంతవరకు వచ్చింది, అప్పటి నుంచి రాలేదు. ఏమంటే ఏదో కుంటి సాకులు అచ్చెన్నాయుడు ఆపేస్తున్నాడు. అచ్చెన్నాయుడికి జైల్లోనే పెట్టేశారు మీరు. అప్పుడు ఏదో కుంటి సాకులు చెప్పుకొని వచ్చారు. అటువంటిది మళ్ళీ శిరీష ఈ సీజన్కి ఏమైనా తీసుకురాగలుగుతుందేమో అని భావిస్తే తను ఎన్నికైన వెంటనే ఏ మాట అయితే ఇచ్చిందో ప్రతి చేనుకి నీరు అన్నది దాని సవాలుగా తీసుకొని అదే సీజన్కి కేవలం 2.5 నెలల్లోనే వంశధార నీరు ఈ వజ్రపుకొత్తూరుకి తీసుకురావడం అన్నది మన అందరి తాలూకా సమిష్టి కృషి అనే చెప్తాను. మీరు చూపించిన ఆదరాభిమానాలే తన పట్టుదలను పెంచే, తన తాలూకా పరపతిని పెంచే, తనకు వాస్తవంగా ఒక గుర్తింపు ఉంది లచ్చన్న గారి మనవరాలని.
ఎటువంటి బాధలు మన కార్యకర్తలైన మీకు కానీ శిరీషగా కానీ అప్పటి ప్రజా ప్రతినిధి అని చెప్పుకునే వ్యక్తి అతనికి ఏమని తిట్టాలో కూడా నాకు నోరు రావటం లేదు, తిట్లు కూడా చాలా పడ్డాయి. ఆ వ్యక్తి వలన పడినా దానికి మీరు తట్టుకున్నారు, శిరీషకి అండగా నిలిచారు. అటువంటిది శిరీష ఆనాడు ఆ కార్యక్రమాన్ని చేయడం అన్నది మట్టుగా వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. రైతాంగం ఎంతో సంతోషించింది. ఆ విధంగా రైతాంగ సమస్యను తీర్చిన తర్వాత ఇక కాలువలు ఇదంతా కూడా చాలా చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా అదే దృష్టి. ఇందాక మన సూర్యనారాయణ చెప్పినప్పుడు ఇక్కడ రైతాంగానికి అత్యంత ప్రధానమైనది ఈ వ్యవసాయ పరపతి సంఘం. ఈ వ్యవసాయ పరపతి సంఘం ద్వారా అనేకమైనటువంటి లాభాలు మనకు రైతుకి ఎరువుల దగ్గర నుంచి లోన్ల దగ్గర నుంచి సమస్తం అందుతాయి. ఆ అందడంలోనూ కూడా ఇప్పుడు మీరు అంటే ముఖ్యంగా నేను అధ్యక్ష మెంబర్లకి చెప్తా ఉన్నాను, సిబ్బందికి కూడా చెప్తా ఉన్నాను, ఇతర పెద్దల ద్వారా తెలుసుకొని కొంచెం అడ్వాన్స్ థింకింగ్లో ఉండాలి. అంటే గత అనుభవాల దృష్ట్యా మన రైతాంగానికి ఏ విధమైన రైతులు ఏ విధమైన విత్తనాలు కానీ ఇటువంటివి కానీ అవసరం అవుతాయి, ఏ విధమైన మందులు అవసరం అవుతాయి అని దూరదృష్టితో చేసుకుంటే అవి కూడా సాధించుకోవడం మన వలన సాధ్యమే. అంతకు మించి మన ఈ మండలంతోని ఈ నియోజకవర్గంతో అత్యంత సన్నిహితమైన కింజరాపు అచ్చెన్నాయుడు సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మనకి అది కూడా మరింత సులువుగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి భవిష్యత్తులోని రైతాంగానికి ఏ లోటు రానివ్వకుండా, ముఖ్యంగా రుణాల విషయం మీద చెప్పారు, అది దృష్టిలో పెట్టుకొని సన్నకారు మధ్యకారు రైతులుగా రుణాలు అందించే విషయంలో మరింత కూడా సహకారం కావాలంటే కోఆపరేటివ్ శాఖ కూడా ఇదంతా బహుశా నాకు తెలిసి అచ్చెన్నాయుడు శాఖ, అంటే కోఆపరేటివ్ శాఖ మంత్రి కూడా అచ్చెన్నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి కూడా అచ్చెన్నాయుడు. ఆ విధంగా మనకు అనేక అవకాశాలు ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలోనే ఉపయోగించుకుందాం. రైతుల దగ్గర రైతాంగం దగ్గర మనం మంచి పేరు తెచ్చుకుందామని చెప్పేసి తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలోని నన్ను భాగ్యస్వామ్యం చేసినందుకు.
బరువు బాధ్యతల్లో ఇక్కడ ఉన్న అందరూ సమానమే. పదవుల పేర్లే వేరు. ఎమ్మెల్యేని, మండల అధ్యక్షులని, క్లస్టర్ ఇన్ఛార్జీలని, PACS అధ్యక్షులని, మెంబర్లని, పదవుల పేర్లు వేరు తప్పితే ఇక్కడున్న మనందరి బాధ్యత గమ్యం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క సంక్షేమ పథకం మనల్ని నమ్మిన జనాలకి, మన మండలంలో జనాలకి అందించాలని, అలాగే ఏ అభివృద్ధి అయితే 5 సంవత్సరాలు కుంటుపడిందో, ఏ అభివృద్ధి మాట లేకుండా అన్యాయాలు, అరాచకాలు, తప్పుడు కేసులతో 5 సంవత్సరాలు భయపడుతూ గడిపారో అవేమీ లేకుండా కూటమి ప్రభుత్వానికి మీరు అందరూ చెప్పారు శిరీషమ్మని 42,000తో గెలిపించామని. అది నా గొప్పతనం కాదే కాదు. తెలుగుదేశం పార్టీని 5 సంవత్సరాలు దూరం చేసుకున్న బాధ, ఆ పార్టీ అయితేనే మాకు అభివృద్ధి సంక్షేమం కల్పిస్తుంది నాకు నమ్మకం. అలాగే తెలుగుదేశంతో కలిసి నడుస్తానని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఒక విశ్వాసం, మరి రెండిటికి తోడుగా మీతో కలిసి నడుస్తా ఉన్న బీజేపీ మీద ఉన్న ఒక గౌరవంతో ఈ రోజు నాకు ఆ మెజారిటీ ఒక ఆడపిల్లగా ఇచ్చారు. ఎప్పుడు బాధపడుతూ ఉండేదాన్ని. మా కుటుంబంలో తాతగారు 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి ఎంపీగా కూడా మీ అందరి సహకారంతో గెలిచారు. నాన్నగారు కూడా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అలాంటి కుటుంబంలో మొదటిసారి ఓటమిని నేను తీసుకొచ్చానని చాలా బాధపడేదాన్ని. కానీ 5 సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత కూడా ఒక్కరంటే ఒక్కరు పార్టీని విడిచి వెళ్ళలేదండి. ఈ రోజుకి నా కంట్లోంచి నీళ్ళు తిరుగుతున్నాయి. ఎవరు పార్టీని వదిలిపెట్టలా. 5 సంవత్సరాలు బాధలు పడ్డారు, పోలీస్ కేసులు పెట్టించుకున్నారు, విజిలెన్స్ దాడులు భరించారు, ఆస్తులను పోగొట్టుకున్నారు. అయినా కూడా ఇవన్నీ ఎన్ని రోజులు మా తెలుగుదేశం మాకు అండగా ఉంది, మా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మళ్ళీ మేము గెలుస్తామని నమ్మకంతో, ముఖ్యంగా గౌతు కుటుంబం పేరు చెప్పినా పచ్చ జెండా కల్పించినా మిమ్మల్ని బ్రతకనీవనని అనే ఒక మాజీ పశువుల మంత్రి, ఆయనతో తిరిగిన ఇంకొంతమంది పశువుల దాడులు తట్టుకొని కూడా ప్రతి దానికి భయపడే ఒక ఆడపిల్లగా ఉండేదాన్ని. అలాంటిది ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఇంతమంది అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఎవడేం చేస్తాడో చూస్తానని ఇక్కడే నిల్చొని 18,000తో గెలిచానని విర్రవీగుతున్న అప్పలరాజు మీద 41,000తో మా ఆడపిల్లని గెలిపించుకున్నామని మీరు నిరూపించారు చూడండి. దానికి జీవితాంతం మీకు పాదాభివందనం చేస్తాను. ఈ రోజు పదవులు ఎన్ని చేశామన్నది గొప్పలు కాదు, ప్రజలకి ఎంత మంచి చేశామని. శివాజీ గారు 6 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, కానీ ఒక్కసారి కూడా మంత్రిగా చేయలేకపోయారని గతంలో చాలా మంది మాట్లాడారు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఆయన నిజాయితీ, ఆయన నీతి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలుస్తుంది. శివాజీ గారు అమ్మాయి వచ్చింది, శివాజీ గారు అమ్మాయి ఫోన్ చేసిందంటే ప్రతి మంత్రి, ప్రతి ఉద్యోగి రాష్ట్ర స్థాయిలో కూడా మీ నాన్నగారి నీతి నిజాయితీ ఎవరికి ఉన్నదని మనం చెప్పిన పనులు వెంటనే చేస్తున్నారు. అదే అండి ఈరోజు ప్రజల్లో తెచ్చుకున్న గౌరవం. ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు, మంత్రిగా చేసిన వాళ్ళు దిగిపోయిన తర్వాత రెండో రోజు కూడా వాళ్ళ మొహాలు చూడట్లేదు. కానీ ఈ రోజు లచ్చన్న చేసిన పోరాటాలు, నా తండ్రి చేసిన నీతి నిజాయితీ, ప్రతిపక్షం వాళ్ళతో కూడా నిఖార్సైన ఎమ్మెల్యే గౌతు శివాజీ అనుకున్న ఆయన కష్టం ఈరోజు ఎక్కడికి వెళ్ళినా నాకు నాలుగు వైపులా కాపాడుతుంది, నేను అడిగిన పనులు చేసేలా చేస్తుంది. ఈరోజు వజ్రపుకొత్తూరులో చాలా ఆనందంగా జరిగిన ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. కుటుంబంలో పెద్దలు ఉంటారు, పిల్లలు ఉంటారు, మధ్యలో తల్లిదండ్రులు ఉంటారు. కొత్తగా మన కుటుంబంలో సభ్యత్వం తీసుకొని మన కుటుంబానికి కోడలుగా అల్లులుగా వచ్చే వాళ్ళు ఉంటారు. కుటుంబం బరువు బాధ్యతలు అందరూ తీసుకుంటే ఎంత బాగుంటుందో ఈ రోజు ఈ సభలోనే చూస్తున్నాను. మీరు బరువు బాధ్యతలు తీసుకోండి. ఈ సంవత్సర కాలంలో మనం చేసుకున్న అభివృద్ధి 518 కోట్లు అనేది చాలా కొంచెం. మీరు మండలంలోని ప్రతి ఒక్క నాయకుడు బరువు బాధ్యతలు తీసుకొని ఇక్కడ కార్యకర్తలకు ఎటువంటి కష్టం రాకుండా మీరు చూసుకొని మన మండలానికి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులను సాధించుకొని వచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మనకి మరొక వరం కింజరాపు కుటుంబం. ఆ రోజు నాన్నగారికి ఎర్రన్నాయుడు గారు ఎలా అయితే అండగా నిల్చొని ఇటు ఉద్దానాన్ని కానీ ప్రతి ప్రాంతాన్ని డెవలప్ చేశారో, ఈ రోజు రాష్ట్ర మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు కానీ మన శ్రీకాకుళానికే కాదు తెలుగుదేశం పార్టీకే ఈ రోజు ఒక పెట్టని కోటలా నిల్చున్న మన సోదరుడు, మన అందరి అభిమాన నాయకుడు రామ్మోహన్ నాయుడు గారు కానీ పలాసకి ఒక అవసరం వచ్చిందంటే నిమిషాలు ఈరోజు మనకి అటెండ్ అవుతున్నారు. అది మనకి ఈ రోజు దక్కుతున్న వరం. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేసుకుంటాం అభివృద్ధి? మీ అందరికీ చెప్పినట్టు పదవులు కాదు గొప్ప, ఈ రోజు బాధ్యతగా మళ్ళీ మా సోదరుడు శశి చెప్పినట్టు రేపు సర్పంచ్ ఎన్నికలకు వెళ్తున్నాం, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్తాం. ఏ ఎన్నికలకైనా కాలర్ ఎగరేసి మేము ఈ సంవత్సరంలో చేసిన అభివృద్ధి ఇది, రోడ్లు చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం అని చెప్పి వెళ్ళేలాగా మరి ఈరోజు మనం అభివృద్ధి చేసుకోవాలంటే మీ అందరి సహకారం కావాలి. నేను ఉన్నా లేకపోయినా ఇక్కడ ఎటువంటి కార్యకర్తలకి ఏ మండలంలో ఏ పంచాయతీల కష్టం వచ్చినా నాయకులు కదలాలి. బాధ్యత అన్నది పదవులు బట్టి రాదండి. ప్రజల పట్ల మనకున్న బాధ్యతనే ఈ రోజు మనల్ని నాయకులుగా తయారు చేస్తుంది. ఓడిపోయిన 5 సంవత్సరాలు మీ అందరు ఉన్నారని నమ్మకంతో, మీ అందరు ఉన్నారని ధైర్యంతో తీసుకొచ్చింది. చాలా మంది అనుకున్నారు మొదటి లిస్ట్ లో శిరీషమ్మకు రాలేదు, రెండో లిస్ట్ లో రాలేదు, మనం అన్న ఏవేవో వింటున్నామని. కానీ ఏ రోజు నేను నా తండ్రి భయపడలేదు. ఎందుకంటే గౌతు కుటుంబం 6 దశాబ్దాలుగా అక్కడ పాత సోంపేట ఇప్పటికి పలాస నియోజకవర్గంలో ప్రజల మనసుల్లో ఉంది అనడానికి కారణం ఈరోజు ఆడపిల్లనైనా మీ అందరి నమ్మకానికి తలొంచి నాకు టికెట్ ఇచ్చారు. మీ అందరు కూడా అంతే ధీటుగా ఈరోజు నన్ను శ్రీకాకుళం జిల్లాలో రెండవ హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మీ అందరికీ కోరుకునేది ఒకటే, పదవులు సంపాదించడానికో ఆస్తిపాస్తులు సంపాదించడానికే రాలేదు. నా తాతని తండ్రిని 60 సంవత్సరాలు గుండెల్లో పెట్టుకొని గౌతు కుటుంబానికి రాష్ట్రంలో ఒక ప్రత్యేకత కల్పించారు. నా వంతు బాధ్యతగా ఒక ఉడతా భక్తిగా ఒక ఆడపిల్లగా ఈ రోజు నాకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న అవకాశాన్ని ప్రతిదీ కూడా శిరీషమ్మ మాకు మేము గెలిపించిన తర్వాత మా నియోజకవర్గాన్ని ఇంత బాగా అభివృద్ధి చేసుకుందని మీ అందరితో అనిపించేలాగా పని చేస్తానంటున్నాను. కానీ దానికి నా సోదరులందరూ సహకారం కావాలి. ఒకరోజు ఒకరికి పని ఉండొచ్చు, ఈ రోజు ఒక నాయకుడు లేకపోతే ఇంకొక నాయకుడు ఆ బాధ్యత తీసుకోండి. ఇది మన పార్టీ, ఇది మన మండలం, ఇది మన నియోజకవర్గం. శిరీషమ్మ గారు లేకపోయినా, శివాజీ గారు ఊరెళ్ళినా, ఈ రోజు మల్లా సూర్యం గారు ఒక రోజు అందుబాటులో లేకపోయినా ఇంతమంది నాయకులు ఉన్నారు. బాధ్యత ఎవరు ఇస్తే రాదు. ఈ రోజు నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. గత సంవత్సరంలో మనం చేసిన 518 కోట్లని పక్కన పెడితే ఇప్పటికిప్పుడు ఎన్ఆర్జిఎస్ మన ఈ తర్వాత వచ్చిన ఎన్ఆర్జిఎస్ వర్క్స్ 18 కోట్లు మన నియోజకవర్గానికి వచ్చింది. అందులో 10 కోట్లు ఓన్లీ వజ్రపుకొత్తూరు నియోజకవర్గానికి ఈ రోజు మనం రోడ్లు చేసుకోవాల్సి ఉంది. దానితో పాటు పూడిలంకకి 4 కోట్లతో ఈరోజు సాధించాం. ఇదంతా ఇటు అచ్చెన్నాయుడు గారు, అటు రామ్మోహన్ నాయుడు గారు, ఇటు అధికారుల సహకారంతో. అలాగే ఈ రోజు వంశధార నీటిని గతంలో ఎవరు చేయలేని విధంగా 85 లక్షలు ఈ సంవత్సరంలో ఖర్చు పెట్టి పూర్తిగా ప్రతి ఒక్క కెనాల్స్ ని పూర్తి చేసి 85 లక్షలు వంశధార తాలూకా కెనాల్స్ కి ఈరోజు ఖర్చు పెట్టాం. అది మీ అందరూ మా మీద చూపిస్తున్న నమ్మకం. మనం చేసుకుంది గోరంత, చేయాల్సింది కొండంత. మీ అందరు ఉన్నారనే నమ్మకం, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సోదరులు కూడా అండగా నిలుస్తున్నారనే ఒక నమ్మకంతో చాలా అభివృద్ధి పనులు మనం ముందు చేసుకుంటాం. రేపు ఉదయం ప్రజల దగ్గరికి ఎన్నికలకి వెళ్ళేటప్పుడు ఏం చేశారని అడిగితే ఎన్ని పనులు చేశామో సగౌరవంగా సగర్వంగా చెప్పుకునే విధంగా మనం ఇటు వజ్రపుకొత్తూరు మండలాన్ని కానీ పలాస నియోజకవర్గాన్ని కానీ మీ అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తానని మాట ఇస్తూ మరొక్కసారి ఈనాటి కార్యక్రమాన్ని ఇంత చక్కగా ముందుకు తీసుకెళ్లి రైతన్నలకి అండదండగా నిల్చునే PACS అధ్యక్ష మరియు ఇతర పదవులు చేపట్టిన ముగ్గురు సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.